episode 5 Pandu Kosam Veta. Cricket గ్రౌండ్లో పండు పుంజురాజుని కాకారావుని ఎలా కొట్టాడో చూసాం. గొడవంతా అయిపోయాక పండు కనిపించకపోవటంతో రాము పవన్ ఇద్దరూ కంగారు పడుతూ ఊరంతా తిరుగుతూ ఉంటారు.
రేయ్, ఈడెక్కడికి వెళ్ళుంటాడు? అదే నాకు అర్థం కావట్లేదురా. అప్పటి వరకు హీరోలాగా అందరినీ కొట్టాడు, వెనక్కి తిరిగి మళ్ళీ ముందుకు తిరిగేలోపు మాయమైపోయాడు. అమ్మ నాన్న వచ్చేలోపు వాడింటికి రాకపోతే అమ్మ వాళ్ళు కంగారు పెడతారా. వాడెక్కడికి వెళ్ళాడో ఏమో, అమ్మ ఏడుస్తుంది. అదంతా నేను చూడలేను.
మరేం చేద్దాం, ఊరంతా వెతికాం కదా, ఎక్కడా లేడు. పవన్ అలా అనగానే రాము ఆలోచనలో పడతాడు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగానే రాముకి ఏదో గుర్తొస్తుంది.
రే పవన్, గ్రౌండ్లో ఎవరెవరున్నారు? అక్కడ ఎవరైనా తమ్ముడు ఏ పక్కకు వెళ్ళాడో చూసుంటారు కదా. ఏమోరా, మనం పుంజురాజుగాడి గొడవలో పడి అక్కడెవరున్నది ఏం చేస్తున్నది అసలు గమనించలేదుగా
అంటూ ఉండగానే చిట్టి కోమలి ఇద్దరూ వస్తారు.
ఇక్కడేం చేస్తున్నారు?
చెల్లి, మీకు పండు కనిపించాడా?
లేదే. పండు అన్నయ్య ఎక్కడికెళ్ళాడు?
ఏమో తెలీదు కోమలి, గ్రౌండ్లో గొడవ అయిపోయినప్పటి నుంచి కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్తున్నాడో నీకేమైనా చెప్పాడా?
హా అన్నయ్య.
కోమలి అని అనగానే అందరూ షాక్ అవుతారు.
అవునా, ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడికి వెళ్ళింది తెలియదు, కానీ ఎవరో ఒకతను అన్నయ్య దగ్గరకొచ్చి నీకు లడ్డూలు ఇష్టమా అని అడిగాడు. అవును అని అన్నయ్య చెప్పాడు. అప్పుడతను నాతోరా నీకు చాలా లడ్డూలు ఇస్తాను అని అన్నాడు. సరే పదా అని అన్నయ్య అతనితో వెళ్ళాడు.
కోమలి అలా చెప్పగానే రాము చిరాగ్గా ఇలా అంటాడు.
లడ్డూల పిచ్చదవా, లడ్డు ఇస్తాను చెప్పగానే లగేసుకుంటూ వెళ్ళాడా? ఇప్పుడు వాడు ఎక్కడికి తీసుకెళ్ళాడో ఏం చేస్తున్నాడో
అంటూ ఉండగానే రాము ఫోన్ రింగ్ అవుతుంది. రాము ఫోన్ చూస్తూ ఉంటాడు.
ఈ టైంలో ఎవడు?
అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు.
హలో, ఎవరు?
ఇప్పుడు హలో ఎవరు అంటూ అడిగేంత టైం నీకు లేదు.
ఆ మాటకి రాము షాక్ అవుతాడు.
ఎవడీడు?
<laughs> నేను కిడ్నాపర్.
డైపరా? ఇప్పుడు వాడితో మాకు పెద్దగా పనిలేదులే
రేయ్, డైపర్ కాదురా, కిడ్నాపర్.
అనగానే రాము షాక్ అవుతాడు.
కిడ్నాపరా?
అవును.
అంటే సినిమాలో లాగా మొహాలకి ముసుగులు వేసుకొని ముక్కు దగ్గర కర్చీఫ్ పెట్టుకొని మూర్చిపోగానే వ్యాన్లో వేసుకుని వెళ్తారు వాళ్ళేనా సార్?
సినిమాలు ఎక్కువ చూస్తారా?
ఏదో సార్, అప్పుడప్పుడు అలా చూస్తూ ఉంటాను.
రేయ్, అర్జెంటుగా నేను చెప్పిన చోటికి రా.
లేదంటే ఎవరివైనా కాళ్ళు చేతులు తీసేస్తారా?
అంత ఉత్సాహం ఏంట్రా నీకు?
అంటే సార్, సినిమాల్లోనే ఇలాంటి సీన్స్ అన్ని చూశాను సార్, డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు. ఓసారి చూద్దామని.
అంత ఇంట్రెస్టింగ్గా ఉందా? అయితే వచ్చి మీ తమ్ముడి బాడీ కలెక్ట్ చేసుకుని వెళ్ళు.
అని కిడ్నాపర్ అనగానే రాము షాక్ అవుతాడు.
తమ్ముడా? మా తమ్ముని మీరు కిడ్నాప్ చేశారా?
అవును.
వాడేం చేశాడు సార్? లడ్డు లడ్డు అంటూ లడ్డూలు తిని లారీలా అయ్యాడు, కానీ వాడికి ఏం తెలియదు సార్ నా లడ్డూలోది.
వాడేం చేశాడు? వాడిని మేమెందుకు కిడ్నాప్ చేశాం? ఆ విషయాలని నీకు తెలియాలంటే నువ్వు నేను చెప్పిన అడ్రస్కి నీ పక్కన ఉన్న ముగ్గురిని తీసుకొని రావాలి.
ఆ మాటకి రాము షాక్ అవుతాడు.
సార్, నా పక్కన ముగ్గురున్నారని మీకెలా తెలుసు?
<laughs> నాకన్నీ తెలుసు. లొకేషన్ షేర్ చేస్తా, వచ్చేయ్. మీ నలుగురు తప్ప ఇంకెవరైనా వచ్చారంటే మీ తమ్ముణ్ణి.
ఇందాక ముగ్గురే అన్నారు.
నీతో కలిపి నలుగుర్రా ఎడ్డి ఎదవా, వచ్చేయ్.
అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. రాము షాక్ అవుతాడు. ఎవర్రా అని పవన్ అడుగుతాడు.
ఇంతసేపు విన్నావు కదరా, వాడెవడో లడ్డుగాడిని ఎత్తుకుని వెళ్ళాడంట. ఊరుకోరా జోకులు నువ్వు. లడ్డుగాడేమైనా కిలో ఉన్నాడా? 2 కిలోలున్నాడా ఎత్తుకు వెళ్ళడానికి? వాడిని లేపాలంటే ప్రోక్లైనర్ రావాలి.
ఆ మాటకి రాము సీరియస్గా చూస్తూ ఉంటాడు. అది చూసిన పవన్ షాక్ అవుతాడు. ఏంట్రా అలా చూస్తున్నావు?
ఇప్పుడు నువ్వు వేసిన జోకా కాదా? నవ్వాలా వద్దని ఆలోచిస్తున్నా.
సారీరా.
కిడ్నాప్ అయినోడిని ఎలా కాపాడాలో ఆలోచించడం అనేసి ఏంట్రా వాడిని లేపాలంటే అది కావాలి ఇది కావాలి అని. ఏంటిది? ఇందాకే కోమలి చెప్పిందా లడ్డు ఇస్తారా అనగానే వాడు ఎగేసుకుంటూ వెళ్ళాడని.
పవన్ షాక్ అవుతాడు. సారీరా.
ముందు అక్కడికి వెళ్దాం పదండి, ఎవరు వాడిని కిడ్నాప్ చేసింది తెలుస్తుంది.
సరే పద. ఇక వాళ్ళందరూ పండు కోసం బయలుదేరతారు. ఇక ఒక డార్క్ రూంలో ఒక పక్క అన్నీ విరిగిపోయిన కుర్చీలు బలలు పడుంటాయి. ఇంకో పక్క పండు కూర్చుని లడ్డూలు తింటూ ఉంటాడు. రాము, పవన్, కోమలి, చిట్టి నలుగురు ఆ రూంలోకి వస్తూ ఉంటారు.
హలో, ఎవరిక్కడా? హలో
అంటూ పిలుస్తూ లోపలికొచ్చి లడ్డూలు తింటూ ఉన్న పండుని చూసి షాక్ అవుతారు.
రేయ్, కిడ్నాప్ అన్నావు, ఈడేమో ఇక్కడ పందిలా తింటూ ఉన్నాడు. నాకేం తెలుసురా, నాకు ఫోన్ చేసినాడు కిడ్నాప్ అనే చెప్పాడు.
అరే, నా అనుమానం ఈడే నీకలా ఫోన్ చేసినట్టున్నాడు
మూస్తావా? చేయటానికి వాడి దగ్గర ఫోన్ ఉంటే కదరా, పద
అంటూ నలుగురు పండు దగ్గరికి వెళ్తారు. పండు వీళ్ళని చూడగానే,
అన్నయ్య వచ్చారా? ఈడెవడో నన్ను కిడ్నాప్ చేశాడు.
ఎవర్రా? ఇక్కడ ఎవరు లేరు కదా.
ఉన్నారన్నయ్య, ఇప్పుడే బయటికెళ్ళాడు.
ఎవర్రా అంటూ ఉండగానే సూరి పావురం లడ్డూల బుట్టలు పట్టుకుని లోపలికొస్తూ ఉంటుంది.
మేమే.
అనగానే అందరూ షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తారు.
రేయ్, ఎవడ్రా నువ్వు? ఎందుకు మా తమ్ముని కిడ్నాప్ చేశావు?
అది మా అన్న చెప్తాడు.
అన్నా ఆడెవడు?
ఆడెవడు కాదు, ఆడే అన్నిటికీ నెంబర్ 1 అన్న. అయ్యగారు నెంబర్ 1, అయ్యగారే నెంబర్ 1.
బిల్డప్ పాపి ఆడెవడో చెప్పు.
ఎవరు కనిపిస్తే చిరాకు పడతారో, ఎవరు తాకితే చచ్చిపోయినట్టు పడుకుంటారో, ఎవరు అరిస్తే చుట్టాలేస్తారేమో అని భయపడతారో, చచ్చినోడి దినాల కూడిని ఏది తినాలనుకుంటారో వాడే మా అన్న. నలుపు పుట్టింది వాడి ఒంటి నుంచి, కావు కావు అని అరుపు పుట్టింది వాడి నోటి నుంచి. వాడే వాడే వాడే.
అంటూ ఉండగానే సూరి తల మీద ఫట్మని ఎవరో కొడతారు. సూరి షాకింగ్గా వెనక్కి తిరుగుతాడు. వెనకాల కాకిరాజుంటాడు. ఎరా వాడే వాడే అని ఎన్నిసార్లు అంటావు? నేనంటే రెస్పెక్ట్ లేదురా.
సారీ అన్నా, మళ్ళీ పిలుస్తా వెళ్ళు.
ఏహెచి ఆపో, ఎంట్రీ అయింది కదా, ఇంకా మళ్ళీ బిల్డప్ ఎందుకు అంటూ స్టైల్గా ముందుకు వెళ్తూ ఉంటాడు. కాకిరాజును చూసి రాము, పవన్ అందరూ షాక్ అవుతారు. అందరూ షాకింగ్ మొహాలతో ఉంటారు.
నువ్వా?
నువ్వా అంటూ అందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.